Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఈ నెలలో ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి మనకు ఏదైతే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి హామీ ఉందో రైతు భరోసా, ఈ రైతు భరోసా ద్వారా వారికి డబ్బులు అయితే వేయనున్నట్లు కీలక ప్రకటన జారీ చేశారు. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నులందరికీ కూడా రైతు రుణమాఫీ ద్వారా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఈ రైతు రుణమాఫీ ముగిసిన వెంటనే కూడా రైతుల ఖాతాల్లోకి మనకి రైతు భరోసా పంపిణీని అయితే చేయబోతున్నారు. ఇక ముందుగా ఏ జిల్లాల వారికి జమ చేస్తారు, ఏ రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ అవుతుంది అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఎట్టకేలకు సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసాకు సంబంధించి ఎకరానికి 7500 రూపాయల చొప్పున 75,000 రూపాయలను విడుదల చేయడానికి సీఎం గారు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇప్పటికే ఈ డబ్బులు జమ చేయాల్సి ఉన్నా కూడా మనకు నిధుల కొరత వల్ల అయితే డబ్బులు అయితే విడుదల చేయలేకపోయింది. ఇక ప్రస్తుతానికి రైతు రుణమాఫీ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక మూడో విడత రుణమాఫీ కూడా మొదలు కాబోతోంది. ఈ నేపథ్యంలో మూడు విడతల రుణమాఫీ ముగిసిన వెంటనే కూడా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క రైతు భరోసా పథకం ద్వారా ఎకరానికి 7500 రూపాయల చొప్పున 10 ఎకరాలకు 75,000 రూపాయలను విడుదల చేయడానికి మన సీఎం రేవంత్ రెడ్డి గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. కాబట్టి రైతులందరికీ కూడా పైసలు అయితే జమ అవుతాయి. ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఇదే అప్డేటు. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో మీ ఫోన్లోనే తెలుసుకోండి.